పాడి పంటల ఛానల్ వీక్షిస్తున్న రైతులకు నమస్కారం రోజు అభ్యద రైతుల వేదిక కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కడవులూరు మండలం గుండాలమ్మపాలెం గ్రామానికి చెందిన అభ్యదాయ శ్రీ డేగా మురళీమోహన్ రావు గారు విచ్చేశారు మురళీమోహన్ రావు గారు నమస్తే వీరు వరి పంటలో తక్కువ కాల పరిమితి కలిగి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా చీడపిల్లను తట్టుకుని నూతన వంగడాలు సాగు చేస్తున్నారు వీరు సాగు చేసే నూతన వరి రకాలు వీరికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి అనేది తోటి రైతు సోదరులతో పంచుకుంటాను మా పేరు డేగా మురళీమోహన్ రావు నేను రెండు వేల ఇరవైలో కోనారం వెరైటీ కేఎన్ఎం పదహారం పోయిందని డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారు నాకు మినికెట్ ఇచ్చారు అంటే నా ఇంట్రెస్ట్ చూసి అప్పుడు తీసుకొచ్చి చేశాను ఎడగడిలో అప్పటికి నాకు ఈ వెరైటీల గురించి పెద్దగా అంత అను అనువు లేదు కానీ తోటి రైతులు మా ఫీల్డ్ చూసి చాలా అన్నారు అప్పుడు ఏంటంటే నేను ఏంటంటే ఎంటీ పన్నెండు డెబ్బై ఒకటి ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు యాభై నాలుగు తర్వాత ఆర్ఎన్ఆర్ ఇరవై ఒకటి రెండు వందల డెబ్బై ఇన్ని రకాలు వేసాను ఒకే పొలంలో అయితే ఆ అకాల వర్షాలకి ముప్పై మూడు యాభై నాలుగు అనేది సత్ఫలితాలు ఇవ్వలేకపోయింది అప్పుడు రమేష్ బాబు గారు అని వారు కృషి చేసే దాని దాని రాసిన పేరుతో రిలీజ్ చేశారు ఆ అకాల వర్షాల వల్ల అది కొంత ఫెయిల్యూర్ అయింది రైతులు అటు ఇబ్బంది పడ్డారు అయితే ఆ టైంలో టైంలోని కేఎన్ఎం పదార్థం అయిపోయింది చాలా సక్సెస్ఫుల్గా అయింది అది తోట రైతులు వచ్చి చూసి ఇది చాలా అద్భుతంగా ఉంది ఇంత వర్షంలో తట్టుకుందనే ఒక అభిప్రాయంతో మంచి హీల్డింగ్ వచ్చింది అప్పుడు ముప్పై ఐదు క్వింటాల్ దాకా దిగుబడి వచ్చింది ఎకరాకి అప్పుడు రాగా అనిపించింది అహో ఇది బాగుంది అని దాన్ని ఎక్కువ మోతాదులో రైతులకు పక్క రైతులకు ఇవ్వటం నేను వేయటం సాగుబడి చేయడం చేసాం కానీ రత్పాదాలు ఇచ్చినా కానీ మార్కెట్ పరంగా చాలా ఇబ్బంది పడ్డాం ఆ మార్కెట్ పరంగా రెండు వేల ఇరవైలో నుంచి ఇరవై ఒకటి దాకా ఇబ్బంది పడితే ఇరవై ఒకటిలో ఈ వెయ్యిన్ని పదిని వేయి బాకండి అని గవర్నమెంట్ శాసించింది లావు గింజ రుద్దు సన్నగింజం కొంటామని అప్పుడు ఆ దశలో అప్పుడు జేడీగా ఇన్ఛార్జి ఉన్నాడు మన జి శివనారాయణ గారు అని ఆయన పీడి ఆత్మ వారు చొరవ తీసుకొని రైతులు ఇబ్బంది పడుతున్నారు ఎక్కువ మోతాదులోకి పదార్థం పొందేస్తున్నారు వెయ్యిన్ని పదిని కొనటం లేదు అలాంటప్పుడు ఏం చేయాలనే ఉద్దేశంతో ఆయన బియ్యం తీసుకుందామన్నాడు తల ఒక ఐదు కిలోలు జాయింట్ కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారికి తర్వాత రైస్ మిల్లర్ అసోసియేషన్ రంగయ్యనాయుడు గారికి వీరికి అందరికీ ఇవ్వటం జరిగింది ఇచ్చి వాళ్ళు కుకింగ్ క్వాలిటీ చూసి చాలా బాగుంది అని చెప్పి రైతుల దగ్గర ఇది కొనవచ్చు అని చెప్పి అప్పుడు ప్రమోట్ చేయడం జరిగింది అప్పటి నుంచి రైతులు ఏకజత్రాధిపత్యంగా ఈ వెరైటీని సాగు చేస్తున్నారు దిగుబడి పరంగా బాగుంది చీడబిడ్డలు కూడా తక్కువ అయితే రైతులు ఏం చేస్తున్నారంటే ఈ ఎక్కువ వేస్తున్నారు ఈ వెరైటీ కేనం పదార్ వెరైటీ చాలా అద్భుతమైన వెరైటీ ఎప్పుడు నల్లగా ఉండదు పిండి అయిపోయినా కూడా ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటుంది దానికి చేరిపెట్టలు తక్కువ కానీ ఇప్పుడు బిఎల్బీ వస్తుంది పాము వచ్చింది ఏరుకుళ్ళు వచ్చింది అంటే రైతులు విత్తలు విడిగా పిండేయటం సాయిల్ని దెబ్బతీయటం అవన్నీ చోటు చేసుకునే నేను అనుకుంటాను కానీ శాస్త్రవేత్తలు కూడా ఆలోచిస్తున్నారు ఎందుకు వచ్చిందా అని కాబట్టి విత్తలవిడిగా మనం ఈ పిండిలు ఏం తగ్గించుకోవాలి మా జిల్లాలో అయితే ఈ పదిహేను నలభై ఎనిమిది ఒకటి ఈ కేఎన్ఎం పదహారు ముప్పై అయితే మంచి ఆదర్శవంతంగా ఉన్నాయి ప్రభుత్వ పరంగా కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా లేదు కేఎన్ఎం పదహారు ముప్పై కూడా అటు రెడ్ హిల్స్ మార్కెట్ అయితే తుమ్కూరు మార్కెట్ అయితే హైదరాబాద్లో మండీ అయితే అందరూ బ్రోకర్స్ ద్వారా కొనుగోలు చేస్తున్నారు రైతులు హ్యాపీగా ఉన్నారు ఆరున్నర పదిహేను నలభై ఎనిమిది తర్వాత కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది తర్వాత కోనారం వాళ్ళు కొత్త వెరైటీలు ఒక మినికెట్స్ తయారు చేసినారు అవి ఏంటంటే రైతుల క్షేత్రాల్లో అబ్జర్వేషన్ కోసం ఇవ్వడం జరిగింది ఒకటి వచ్చి కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను పన్నెండు ఐదు వందల పది పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది అనే రకాలు ఇచ్చారు అవి ఏంటంటే ఉత్తర కోస్తా వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఒక వన్ ఫార్టీ ఫైవ్ డేసు డ్యూరేషన్తో తయారు చేశారు పడిపోని వెరైటీ అంటే కేఎన్ఎం పదారం ఉపయోగింది ఉత్తర కోస్తాలో ఈ ప్రకాశం జిల్లా నుంచి శ్రీకాకుళం దాకా వాళ్ళు ముందు వేస్తారు ఖరీఫ్లో ఖరీఫ్లో పదహారం అయిపోయింది పడిపోతుంది అట్లా పడిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో డెబ్బై ఏడు పదిహేను అనేది తయారు చేశారు అలాగే పొట్టి రకం పడిపోయిన రకం ఈ పన్నెండు మూడు వందల అరవై చేశారు ఇక పడిపోదు ఇదికి ఈ పన్నెండు ఐదు వందల పదిహేను పడిపోతుంది లోయింగ్ ఏరియాలో పని కాదు కానీ సన్న గింజ సన్న కేనెం పదహారు పది కన్నా చాలా సన్నగా ఉంటుంది దిగుబడి పరంగా మాత్రం కేఎం పదహారు పది లాగా ఉంటాయి కానీ నేను కోరుకునేది ఏంటంటే వాళ్ళు కోనారం సైంటిస్టులు ఈ డెబ్బై పది ఈ పడిపోకుండా ఉండాలి రైతుల క్షేత్రాల్లో బాగుండాలి దిగుబడి పరంగా బాగుండాలి అని ఉద్దేశంతో అది ఉత్తర కోస్తా వాళ్ళకి బాగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను అది ఇంకా ఇప్పుడు మినికిట్లోనే ఉంది మేము బీపీటీ వెరైటీలు కొన్ని సాగు చేసాం ముప్పై ఎనభై రెండు ఇరవై నలభై ఆరు సాగు చేసాం కానీ ఇరవై నలభై ఆరు మంచి ఫలితాలు ఇచ్చింది కానీ పైన బిఎల్బి లాగా వస్తుంది దానికి అది కొంత చూసేదానికి అందకిచ్చల పైరు వన్ ఫార్టీ ఫైవ్ డేస్ అంత లాంగ్ డ్యూరేషన్ వెరైటీలు మా జిల్లాలో పనికిరావు అలాగే ముప్పై ఎనభై రెండు వన్ థర్టీ ఫైవ్ డేసే కానీ అది పడిపోయే గుణం ఉంది అందువల్ల సక్సెస్ కాలేదని అనిపిస్తుంది అందుకని రైతులకి మేము దాన్ని ప్రమోట్ చేయలేదు మా జిల్లాలో ఎక్కువ భాగం పదహారం ఉపయోగకే మొగ్గు చూపుతున్నారు ఎనభై పర్సెంట్ మొన్న జేడీ ప్రతివాణి మేడం గారు మీటింగ్ పెడితే దీన్నే ప్రమోట్ చేశారు తర్వాత బీపీటీ ఒక థర్టీ పర్సెంట్ కేఎన్ఎం ఒక థర్టీ పర్సెంట్ మిగతా రకాలు థర్టీ పర్సెంట్ లాగా చేశారు కాబట్టి రైతుల అభిప్రాయాన్ని బట్టి వాళ్ళు కొనసాగిస్తున్నారు ఈ కొత్తగా తీసుకొచ్చిన మినికేటర్ రకాలని మేము ఏం చేస్తామంటే మాకు గ్రూప్ ఉంది ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాం వాటి డేస్ని బట్టి అంటే నాటిన మనం దాన్ని గ్రూప్లో ప్రజెంట్ చేస్తూ ఉంటే చూసేవాళ్ళు దాన్ని ఇంట్రెస్ట్గా హార్వెస్ట్ దాకా చూస్తారన్నమాట చూసి ఏదైతే బాగుంది ఇది బాగుంది అది బాగుంది అని తోటి రైతులు వచ్చి చూడటం అక్కడ దాన్ని ఇది బాగుంది ఇది బాగుందని వాళ్ళే డిస్కస్ చేసుకోవటం ఇదైతే బాగుంటుంది మన ఏరియాకి అనే ఐడియాకి వచ్చిన తర్వాత దాన్ని మనం మార్కెటే నెక్స్ట్ దాన్ని ఒక వెరైటీని తీసుకొచ్చిన తర్వాత అది రెండేళ్ల దాకా మనం మార్కెట్ కష్టంగా ఉంది ఎందుకంటే రైతుల క్షేత్రాల్లో రావాలి మిల్లర్స్ లైక్ చేయాలి తినేవాళ్ళు లైక్ చేయాలి ఒక వెరైటీ రాగానే త్వరగానే మనం సక్సెస్ కాలేము రైతుల క్షేత్రాలు అసలు పడిపోకూడదు పడిపోతే ఇంకా రైతు పెట్టిన పెట్టుబడి అంతా నష్టపోతాడు అది చాలా బాధాకరం అలాంటి పరిస్థితులు రైతులు బాగుండాలంటే మన ఏరియాకు అనుకూలంగా ఉండే పడాలే వేసుకోవాలి పడిపోయిన రకాలు వేసుకోవాలి కాబట్టి నేను చెప్పే సలహా ఏంటంటే ఎక్కువ పిండిని పైరు మీద వేయకుండా ఎక్కువ విచక్షణ రహితంగా పురుగు మందులు వాడకుండా ఎంత అవసరం అంతవరకు వేసుకుంటే బాగుంటుంది పైరు కూడా దానికి తగ్గట్టుగానే మనం వేసుకుంటే అది చీడపేట తట్టుకొని మనకు దిగుబడి కానీ ఎక్కువ వేసిన దానివల్ల ఆ పైరుకి లేనిపోయిన జబ్బులన్నీ వచ్చి మనం నష్టపోతున్నాము అది గమనించాలి రైతు సోదరులు ముఖ్యంగా వరిలో నూతన రకాల సాగులో వారి అనుభవాలను పాడి పంటల ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు మురళీమోహన్ మోహన్ రావు గారికి ఛానల్ తరఫున